క్రికెట్లో కొన్నిసార్లు అంపైర్ తప్పిదానికి పాల్పడటం, కీపర్ క్యాచ్ వదిలేయటం, అలాగే ఫీల్డర్ రనౌట్ మిస్ చేయటం ఇలాంటివి బ్యాట్స్మెన్ పాలిట ఒక్కోసారి వరాలుగా మారతాయి. తమకు అందివచ్చిన లైఫ్ని ఉపయోగించుకుని బ్యాట్స్మెన్లు భారీ స్కోర్ కూడా చేస్తూ ఉంటారు. అయితే అదే సమయంలో మరికొందరు బ్యాట్స్మెన్స్ను దురదృష్టం వెంటాడటంతో అవుట్ అవుతూ ఉంటారు. తాజాగా విక్టోరియా బ్యాట్స్మెన్ will పుకౌస్సీని కూడా దురదృష్టం ఇలాగే వెంటాడింది. సెంచరీకి 18 పరుగులు అవసరమైన సమయంలో పెవిలియన్కు చేరాడు. ఆస్ట్రేలియా దేశవాళీ లీగ్ Sheffield Shield ట్రోఫీలో ఈ ఘటన చోటు చేసుకుంది. టోర్నీలో భాగంగా సౌత్ ఆస్ట్రేలియా, విక్టోరియా జట్లు తలపడుతున్నాయి. అయితే ఈ తరుణంలో South Australia part time spinner Head వేసిన బంతిని షార్ట్ లెగ్లో ఆడాడు. అయితే బంతి అనూహ్యంగా బౌన్స్ అవడంతో అక్కడ ఫీల్డింగ్ చేస్తున్న ఫీల్డర్ కాలికి తగిలి నేరుగా కీపర్ చేతుల్లోకి వెళ్ళిపడింది. ఇంకేముంది, సెంచరీ చేయాల్సిన సమయంలో పెవిలియన్ బాట పడ్డాడు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోను మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి స్క్రోల్ డౌన్ చేయండి.